కుంభరాశిలో జన్మించిన పురుషుని యొక్క లక్షణాలు, అలాగే స్వభావాలు, వారి యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి, వారి యొక్క బలాలు బలహీనతలు ఏంటి ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక కుంభరాశిలో జన్మించిన పురుషులు ఎంతో ఉదార స్వభావం కలవారు. వీరికి ఇతరులకు సహాయం చేయటంలో ముందుంటారు. వీరు వారి గురించి ఎక్కువగా పట్టించుకోరు. కానీ పక్కవారికి ఏదైనా అయితే మాత్రం తల్లడిల్లిపోతారు. సహాయ సహకారాలు చేయటంలో ముందుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులు చూడటానికి బలిష్టంగా, ఎత్తుగా, ఒత్తైన జుట్టుతో, అట్రాక్టివ్ అయిన కళ్లతో ఉంటారు. వీరిని చూసిన వారెవరైనా ఆకర్షితులవుతారు. వీరికి లలిత కళల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అనగా సంగీతం, నాట్యం, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలాంటి వాటిని వీరు ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే స్వీయ సంస్కృతికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు వీరు. వీరికి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతరుల చేత మాట పడాలి అనుకోరు. అలాగే ఇతరుల చేత వేలెత్తి చూపించుకోవటం వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. వీరు స్వతంత్రులుగా బతకాలి అనుకుంటారు. ఒకరు శాసించినట్టు వీరు బతకాలి అనుకోరు. అలాంటి జీవితం వీరికి ఇష్టం ఉండదు. వీరికి నచ్చినట్టుగా వీరు బతకాలనుకుంటారు. అలాగే ఉంటారు కూడా. అలాగే వీరు నలుగురిలో త్వరగా కలవలేరు. ఇతరులే వారి దగ్గరకొచ్చి మాట్లాడాలి అనుకుంటారు. జన సమూహాలు ఎక్కువగా ఉన్న చోట, అలాగే 10-20 మంది ఇలా గుమికూడి ఉన్న చోట వీరు వారిలో తొందరగా కలవలేరు, ఇమడలేరు. ఎవరైనా వ్యక్తులు వీరితోనే మాట్లాడాలనుకుంటారు. వాళ్లే నా దగ్గరకు వచ్చి మాట్లాడాలి, నేనెందుకు వెళ్ళాలి అనుకునే స్వభావం వీళ్ళకుంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకి కాస్త నిర్లక్ష్య ధోరణి ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా అది బద్ధకమని చెప్పాలి. ఇది వీరిలో ఉన్న బలహీనతే అని చెప్పొచ్చు. వీరు ఏ రంగాల్లో అయినా ఉన్నత స్థానంలో ఉండగలరు. వారు అనుకున్నది ఏదైనా వీరు సాధించగలిగే సత్తా వీళ్ళకుంటుంది. కానీ దాని మీద ఎక్కువ ఆసక్తి ఉండదు. వీరిలో ఉన్న బద్ధకాన్ని కాస్త విడిచిపెట్టినట్టయితే వీరు మంచి అభివృద్ధి స్థాయిలో ఉంటారు. వీరు అనుకున్నది సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఇతరుల కోసం అనగా స్నేహితులు, బంధువుల కోసం ఏదైనా చేస్తారు. కానీ వీరి మీద వీరు ఎక్కువగా శ్రద్ధ తీసుకోరు. ఉదాహరణకు తన ఒక పని ఉంది, పొద్దున్నే లేచి వెళితే ఆ పని పూర్తవుతుంది, అందులో విజయాలు సాధిస్తారు, అందులో లాభాలు కూడా ఉంటాయి. కానీ అలా పొద్దున్నే లేవలేరు వీరు.
అదే వారి ఫ్రెండ్స్కో బంధువులకో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను తీర్చమని వీరి దగ్గరకు వచ్చి వారు చెప్పుకుంటే ఆ పని కోసం అర్ధరాత్రైనా తెల్లవారుజామున 5-4 గంటలకైనా అలారం పెట్టుకుని మరీ వెళతారు. ఇతరులకు సహాయం చేయటంలో ఇంత తొందరపాటు వీరుకుంటుంది. ఇది వీరిలో ఉన్న గొప్పతనమనే చెప్పొచ్చు. ఈ రాశిలో జన్మించిన పురుషులు సంఘంలో పలుకుబడి, పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తులతో ఎక్కువగా స్నేహం చేస్తుంటారు. వీరికి అలాంటి వ్యక్తులే స్నేహితులుగా ఉంటారు. కాబట్టి వీరికి కూడా సంఘంలో మంచి గౌరవం, పేరు ప్రతిష్టలు ఉంటాయి. అలాగే వీరికున్న లక్ష్యాల మీద దృష్టి పెడితే ఉన్నత శిఖరాలు ఎదుగుతారు. కానీ వీరు వీరి లక్ష్యాల పట్ల అంత శ్రద్ధ పెట్టరు. ఇది ఒక రకంగా వీరికున్న బలహీనతే అని చెప్పొచ్చు. అంటే వీరికి ఏ విషయం పట్ల అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఈ రాశిలో జన్మించిన పురుషులకి ఆధ్యాత్మిక శాస్త్రాల మీద, భౌతిక శాస్త్రాల మీద అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. నైతిక విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు వీరు. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకి వాక్చాతుర్యం ఎక్కువగా ఉంటుంది. వీరి వాక్పటిమతో ఎదుటివారిని వీరి దారికి తెచ్చుకోగల సత్తా వీరికుంటుంది. వీరు ఆధునికంగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీరి ఆలోచనలు కూడా ఆధునికంగానే ఉంటాయి. అలాగే సంఘంలో వీరికి గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి పుట్టుకతోనే సన్మానాలు, సత్కారాలు ఎక్కువగా జరుగుతాయి. ఈ రాశిలో జన్మించిన పురుషులకు ఏ విషయంలోనైనా ప్రణాళిక ఉంటుంది. అలాగే లక్ష్యం పట్ల ఆసక్తి ఉంటుంది. అభిరుచులు ఉంటాయి. విద్య పట్ల ఆసక్తి, అభిరుచి ఎక్కువగా ఉంటాయి. ఏ విషయంలోనైనా వీడికి ఒక అవగాహన ఉంటుంది, ఒక ప్రణాళిక ఉంటుంది. దాని ప్రకారమే వీళ్ళు జీవితంలో ముందుకు వెళతారు. వీరికి అన్ని విషయాల్లో ఒక అవగాహన ఉంటుంది. అన్ని విషయాల్లో వీరికి తెలుసు. అన్ని విషయాల్లో వీరికి పట్టుంటుంది. కానీ వీరు నలుగురిలో కలవరు. వారు పనేదో వారు చూసుకుంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులకి సుగంధ ద్రవ్యాలు అంటే పెర్ఫ్యూమ్స్ పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు నలుగురిలో ఎక్కువగా కలవరు. ఎందుకంటే వీరు జన సమూహాలు ఎక్కువగా ఉన్న చోట వీరికి అంటువ్యాధులు ఎక్కువగా సోకే ప్రమాదం ఉంటుంది. అందువలన వీరు నలుగురిలో కలవరు. వీరికి కుటుంబ సభ్యుల ప్రోత్సాహం, సహాయ సహకారాల కంటే స్నేహితులు, బంధువుల నుంచి వచ్చే సహాయ సహకారాలే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీరు సమాజంలో పలుకుబడి, పేరు, ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఉన్నవారితోనే వీరు స్నేహం చేస్తారు. అందువల్ల వారి నుండి వీరికి ఎక్కువగా సహాయ సహకారాలు, గౌరవ మర్యాదలు దక్కుతాయి. కుటుంబ సభ్యుల విషయంలో వీరు ఆశించినంత గౌరవ మర్యాదలు వీరికి దక్కకపోవచ్చు. ఆ విషయంలో వీరు అసంతృప్తి చెందుతారు.
అందువలన వీరు స్నేహితులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే స్నేహం విషయంలో ఇతను నమ్మకం మంచి స్నేహితుడిగా ఉంటారు. స్నేహం విషయంలో మాత్రం నమ్మకంగా మంచిగా ఉంటారు. కానీ ప్రేమ విషయానికి వస్తే మాత్రం అందుకు భిన్నంగా ఉంటాడు. ఒక యువతితో మాట్లాడితే తన మాటలతో తన పట్ల ఆకర్షింప చేసుకుంటాడు. తర్వాత అతని వ్యామోహం తీర్చుకుంటాడు. కానీ ప్రేమ విషయానికి అంత ప్రాధాన్యత ఇవ్వరు వీరు. ఇతను వివాహ విషయానికొస్తే భాగస్వామి పట్ల ఒక అవగాహన ఉంటుంది. కానీ వివాహానికి అంత తొందరగా సిద్ధపడడు. వారికి నచ్చిన విషయాలు ఇతరుల్లో ఉంటే వాటిని నిర్మోహమాటంగా చెప్పేస్తుంటారు. అలాగే వీరికి నచ్చని విషయాలు ఏమైనా ఉన్నా కానీ వాటిని వెంటనే వారికి తెలియజేస్తారు. ఏమైనా అనుకుంటారేమో అనే భావన వీరికుండదు. ఉదాహరణకు ఎవరైనా పౌడర్ రాసుకుంటే ఆ పౌడర్ వాసన వారికి ఎలర్జీ కలిగించినా అది వారికి మొహం మీదే చెప్పేస్తారు. జీవిత భాగస్వామి పట్ల గౌరవ మర్యాదలు, ప్రేమను కనబరుస్తారు. కానీ ఇతను ఆశించిన ప్రేమ, గౌరవం, ఆప్యాయత తన కుటుంబ సభ్యుల నుంచి కానీ జీవిత భాగస్వామి నుంచి కానీ వీరికి దొరకవు. ఈ విషయంలో కొంత అసంతృప్తి చెందుతారు వీరు. ఇతని ఆలోచనలు త్వరగా బయటకు చెప్పడు. కానీ ఎదుటివారి వ్యక్తిత్వాన్ని, ఆలోచనలు వెంటనే తెలుసుకోగలడు. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులు శాంతంగా ఉంటారు. కానీ ఒక్కసారి కోపం వస్తే మాత్రం అది చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు శుచి శుభ్రతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఎదుటివారు కూడా అలాగే ఉండాలనుకుంటారు. అలాంటి వ్యక్తులనే వీరు గౌరవిస్తారు. అలాంటి వ్యక్తులతోనే వీరు స్నేహం చేస్తారు. అలాగే వీరు విలాసాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. వివాహ బంధాన్ని ఎంత గౌరవిస్తాడో ఎంతో గౌరవిస్తాడు. వివాహ బంధాన్ని సీరియస్గా, శ్రద్ధగా, బాధ్యతగా కొనసాగిస్తాడు. ఈ రాశిలో జన్మించిన పురుషులకు అంటువ్యాధులు, అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకు అంటువ్యాధులు, అలర్జీలకు సంబంధించిన వ్యాధులు తొందరగా వస్తాయి. వీరికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. సమాజం, సంస్కృతి, సంప్రదాయాలకు ఎక్కువగా విలువ, గౌరవం ఇస్తారు. ఆధ్యాత్మిక చింతన అధికంగా ఉంటుంది. ఒంటరిగా ప్రశాంతంగా ఉండటానికే వీరు ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.